Friends, welcome back to our channel. TGPSC hostel welfare officer ఎగ్జామ్ను 27th June రోజు సక్సెస్ఫుల్గా అయితే నిర్వహించింది. సో ఈరోజు అడిగిన కొన్ని క్వశ్చన్స్ పేపర్ 1లో, అదేవిధంగా పేపర్ 2లో అడిగిన క్వశ్చన్స్ అయితే మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. చూద్దాం ఏమేమి క్వశ్చన్స్ అడిగారో. ముందుగా పేపర్ 2కి సంబంధించిన క్వశ్చన్స్ చూసినట్లయితే కొటారి కమిషన్ సంబంధించిన బిట్టు అడిగినట్టు తెలుస్తుంది. నెక్స్ట్ అదేవిధంగా హార్టాగ్ కమిటీ ఏదైతే ఉందో దానికి సంబంధించిన క్వశ్చన్ కూడా అడిగారు. నెక్స్ట్ మొదలియార్ సెకండరీ విద్యా కమిషన్ సంబంధించిన బిట్టు కూడా పడ్డట్టు తెలుస్తుంది. నెక్స్ట్ ఎన్ఈపి, సో ప్రతి షిఫ్ట్లో కూడా ఎన్ఈపి నుంచి క్వశ్చన్స్ బాగా అడుగుతున్నారు. ఎన్ఈపి 2020కి సంబంధించిన క్వశ్చన్స్ కూడా 1, 2 అడిగి వచ్చినట్టు తెలుస్తుంది. ఓకేనా? ఇంకా జీన్ పియాజేకి సంబంధించిన సిద్ధాంతం ఏదైతుందో దానికి సంబంధించి 4 నుంచి 5 మార్కులు అయితే అడిగారు. జీన్ పియాజేకి సంబంధించి 4 నుంచి 5 మార్కులు అయితే రావడం జరిగింది. సస్టైనబుల్ డెవలప్మెంట్, ప్రతి ఎగ్జామ్లో కూడా సస్టైనబుల్ డెవలప్మెంట్ నుంచి క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు ప్రతి షిఫ్ట్లో. దాదాపుగా 2 మార్కులు ఈ షిఫ్ట్లో పడ్డట్టు సమాచారం. నెక్స్ట్ ఫిలాసఫర్స్ ఎవరైతే ఉన్నారో ఎంకే గాంధీ కానీ, అదే మహాత్మా గాంధీ, రవీంద్రనాథ్ ఠాగూర్తో పాటు జిడ్డు కృష్ణమూర్తి నుంచి బిట్స్ అయితే పడ్డాయి, అడిగారు. ఓకేనా? నెక్స్ట్ అదేవిధంగా సిగ్మండ్ ఫ్రాయిడ్ దశలు ఏవైతే ఉన్నాయో ఈ దశలకు సంబంధించిన కూడా 2 క్వశ్చన్స్ అయితే అడగడం జరిగింది ఈరోజు ఎగ్జామ్లో. ఇక ఎస్ఎస్ఏ పైన బాగా క్వశ్చన్స్ అడిగారు. సర్వశిక్ష అభియాన్ నుంచి 4 నుంచి 5 మార్కులు అడిగారు ఈరోజు సర్వశిక్ష అభియాన్. సో చూసుకోండి, నెక్స్ట్ షిఫ్ట్ వాళ్ళు సర్వశిక్ష అభియాన్ నుంచి 4 నుంచి 5 మార్కులు అయితే అడగడం జరిగింది. నెక్స్ట్ మిడ్ డే మీల్కి సంబంధించిన ప్రశ్న ఒకటి, అదేవిధంగా పియాజే దశలు అయితే చెప్పాం. నెక్స్ట్ స్టార్ట్స్ నుంచి 5 మార్కుల వరకు అడిగారు ఈ షిఫ్ట్లో. ఓకేనా? 27th afternoon షిఫ్ట్లో స్టార్ట్స్ నుంచి 5 మార్కుల వరకు పడడం జరిగింది. Next persons with disability act ఏదైతే ఉందో 1995 పీడబ్ల్యూడి యాక్ట్ నుంచి కూడా బిట్స్ వచ్చాయి. అదేవిధంగా లెర్నింగ్ డిసబిలిటీస్ ఏవైతే ఉన్నాయో అభ్యసన వైకల్యాల నుంచి కూడా క్వశ్చన్స్ బాగానే అడిగారు. 4 నుంచి 5 మార్కులు అయితే పడడం జరిగింది. నెక్స్ట్ ఎన్సిఎఫ్ 2005 ఏదైతే ఉందో సో దీనికి సంబంధించిన బిట్టు కూడా రావడం జరిగింది. ఆర్టీ యాక్ట్ ఏదైతే ఉందో ప్రతి షిఫ్ట్లో కూడా అడుగుతున్నారు. రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ నుంచి కూడా బిట్స్ బాగానే అడుగుతున్నారు. నెక్స్ట్ ఇక స్కిన్నర్, పావ్లోవ్, కోల్బర్గ్ సంబంధించి క్వశ్చన్స్ రావడం జరిగింది. దాదాపు ఒక 4 నుంచి 5 మార్కులు పడ్డాయి స్కిన్నర్, పావ్లోవ్, కోల్బర్గ్ సిద్ధాంతాల నుంచి. టెండూల్కర్ కమిటీకి సంబంధించిన ఒక బిట్టు పడడం జరిగింది. యుఎన్డిపికి సంబంధించిన ఒక బిట్టు కూడా వచ్చినట్టు తెలుస్తుంది. ఇవి పేపర్ 2కి సంబంధించిన కొన్ని క్వశ్చన్స్ అయితే నేను గ్యాదర్ చేయడం జరిగింది. పేపర్ 1లో కూడా కొన్ని క్వశ్చన్స్ నేను మీ ముందు తీసుకొస్తున్నాను, చూద్దాం. పేపర్ 1 చూసినట్లయితే విద్యా హక్కు చట్టం సంబంధించిన బిట్టు ఒకటి, అదేవిధంగా పెద్ద వాగుకు సంబంధించిన బిట్టు, ఎన్ఈపికి సంబంధించిన బిట్టు, అదేవిధంగా టీడీపీ ఎలక్షన్కి సంబంధించి ఏదైతే మనకు 2024 ఎలక్షన్స్ ఉన్నాయో సో దానికి సంబంధించిన టీడీపీకి సంబంధించిన ఒక బిట్టు వచ్చినట్టు తెలుస్తుంది. కాకతీయులు, అదేవిధంగా శాతవాహనులకు సంబంధించిన సాంస్కృతికి సంబంధించిన బిట్స్ పడ్డాయి. కరెంట్ అఫైర్స్, మేకి సంబంధించిన కరెంట్ అఫైర్స్ అడిగారు మే మంత్కి సంబంధించి. సో గత షిఫ్ట్లలో చూసినట్టయితే మార్చ్, ఏప్రిల్ ఎక్కువ అడగగా ఈ షిఫ్ట్లో చూసుకున్నట్లయితే ఈ రోజు షిఫ్ట్లో మేకి సంబంధించిన బిట్స్ వచ్చాయి. అదేవిధంగా 2023లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైంది కదా, టీఎస్ మినిస్టర్కి సంబంధించిన బిట్ అయితే అడగడం జరిగింది. జిఎస్టీ కౌన్సిల్కి సంబంధించిన ఒక బిట్టు. నెక్స్ట్ అదేవిధంగా ఫండమెంటల్ రైట్స్తో పాటు ఫండమెంటల్ డ్యూటీస్, ప్రాథమిక హక్కులు, ప్రాథమిక విధులకు సంబంధించిన బిట్స్ అయితే అడిగారు. నెక్స్ట్ అదేవిధంగా సుప్రీంకోర్టుకు సంబంధించిన ఆర్టికల్స్ కొన్ని అడిగారు.
ఓకేనా? నెక్స్ట్ అదేవిధంగా మనకు చూసుకున్నట్లయితే లాస్ అడగడం జరిగింది. కెమిస్ట్రీకి సంబంధించిన కొన్ని సిద్ధాంతాలకు సంబంధించిన క్వశ్చన్స్, అదేవిధంగా తెలంగాణలో గల నదీ వ్యవస్థకు సంబంధించిన బిట్ అయితే అడిగారు. సిసిపిఐ రిపోర్ట్ సంబంధించిన ఒక బిట్ అయితే అడిగినట్టు తెలుస్తుంది. ఇవి నేను పేపర్ 1కి సంబంధించిన కొన్ని క్వశ్చన్స్ అయితే, ఏరియాకి సంబంధించిన క్వశ్చన్స్ అయితే మీ ముందు తీసుకొస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా కొన్ని క్వశ్చన్స్ తెలిసినట్లయితే మన టెలిగ్రామ్ లేదా వాట్సాప్ గ్రూప్లలో పోస్ట్ చేస్తాను, అక్కడ నుంచి చూసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.